ఈరోజు మనం పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నప్పటికీ గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ యొక్క అక్రమాలను, అరాచకాలను పర్వతగిరి మండలంలో ఎదిరించి ప్రజల పక్షాన పోరాడినటువంటి జాటోతు శ్రీనివాస్ నాయక్ గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఏ రకంగా వీళ్ళు కష్టపడ్డారు, వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే నాగరాజు గారి గెలుపు కోసం ఏ రకంగా కష్టపడడం వల్ల గెలుపు వచ్చింది, పర్వతగిరి మండలం ఎంత మెజార్టీ ఇచ్చిండ్రు, మరియు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి, పర్వతగిరి మండలంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందని తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే అన్నగారు.
నమస్తే. ఏవీ న్యూస్ మిత్రులకు, వారి యాజమాన్యానికి మండల కాంగ్రెస్ కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మేము కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నా అంత ముందు నుంచే ప్రజల పక్షాన నిలబడి పోరాడినాం. ఆ రోజు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ని అరాచకాలు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంట ఉండి వారికి ఏ రావాలనో సంక్షేమ పథకాలు అందే విధంగా మేము వెనుక పోరాడినాం. ఆ రోజు ప్రతిపక్ష పాత్ర పోషించినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రథసారథి పెద్దలు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మేము చాలా బలంగా వర్ధన్నపేట కాన్స్టిట్యుయెన్సీలో అతి భారీ మెజార్టీ కేఆర్ నాగరాజు గారికి ఇచ్చి గెలిపించుకున్నాం.
ఇవన్నీ లోతుగా చర్చించే ముందు ఫస్ట్ మీ యొక్క రాజకీయ ఎంట్రీ ఏ విధంగా జరిగింది, అసలు రాజకీయాలు రాకముందు మీరు ఏం పని చేసేవారు?
నేను రాజకీయాలకు 2006లో వచ్చినాను. అంటే అంతకుముందే నేను ఒక టీఎన్టీసీ మండలపాటి అధ్యక్షునిగా పనిచేసిన టీడీపీలో. అప్పుడు టీఎన్టీసీ అంటే కార్మిక కర్షకులు, ఆటో యూనియన్ కానీ, జీబీ యూనియన్ కానీ, మన హమాలీ కానీ, తాపీ మేస్త్రి సంఘాలకు నేను అధ్యక్షుడు పనిచేసిన. అప్పుడు నాకు కమాండర్ జీప్ ఉండే. ఆ క్రమంలో నేను టీడీపీ దయాకర్రావు గారు నాకు బాధ్యత ఇచ్చారు. దాని తర్వాత పర్వతగిరి మండల హెడ్ క్వార్టర్లో ఎస్టీ సర్పంచ్ రిజర్వేషన్ కావడం జరిగింది. అప్పుడు నేను ప్రత్యక్ష రాజకీయాలకు ఎంటర్ అయినాను. 2006 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల కోసమే పోరాడుతూ ఉన్నా, ప్రజల పక్షం నిలబడతా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు కావస్తా ఉన్నది. పర్వతగిరి మండలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, మీకు తెలిసిన విధంగా చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి సంవత్సరం కాలేదు, ఇంకా దగ్గర కావస్తా ఉన్నది. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో అనేక సంక్షేమ పథకాలు, సీసీ రోడ్ అయితే కానీ కమిటీ బిల్డింగ్లు మంజూరు చేయించుకున్నాం. సీసీ రోడ్ ఆల్రెడీ పోస్తూనే ఉన్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికి, హరిజన, గిరిజన, దళిత బిడ్డలకు, మైనార్టీ వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అందించే విధంగానే మా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. అందులో మేము దళారీ వ్యవస్థ లేకుండానే ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వారికి నేరుగా వాళ్ళ ఇంటికే పోయే విధంగా పనిచేస్తాం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, మా నాయకుడు ఏదైతే మాట ఇచ్చినాడో 2 లక్షల రుణమాఫీ ఒకే దాపులు వేస్తా అన్నారు. అది 2 లక్షల రుణమాఫీ ఇచ్చి తీరినాం. 6 గ్యారంటీలు మా పార్టీ ప్రకటించింది. 6 గ్యారంటీల్లో దాదాపు అన్ని అమలైనాయి, ఒకటి రెండు కొద్ది మిగిలి ఉన్నాయి. అది కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల ముందే మేము అది కూడా పెన్షన్ కానీ మహాలక్ష్మి కానీ ఇచ్చి తీరుతాం. ఇచ్చే మేము ఎన్నికలు పోతామని నేను బలంగా నేను చెప్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు 6 గ్యారెంటీలను తప్పనిసరిగా అమలు చేస్తామని ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత 9 నెలలు గడుస్తూ ఉన్నది. 6 గ్యారెంటీల మొదటగా ఫ్రీ బస్సు ఒకటి మీరు చేసిండ్రు. తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఒకటి కరెంట్ చేసిండ్రు. ఈ యొక్క ఆచరణ ప్రజల్లో ఆదరణ పర్వతగిరి మండలంలో ఏ విధంగా ఉన్నది?
ఫ్రీ బస్సు అనేది మొట్టమొదటిగా మా ప్రభుత్వం ప్రకటించింది. అది ప్రజలు ఎంత హ్యాపీగా ఉన్నారో, మా మహిళా తల్లులు ఎటు పోవాలన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఇప్పుడు వరంగల్ కానీ హన్మకొండ కానీ లేకపోతే మారుమూల ప్రాంతాల నుంచి పర్వతగిరి రిటర్న్ రావాలంటే కూడా వాళ్ళకి ఆటోలు ఎక్కే పరిస్థితి ఉండే. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మా సర్కారులో సర్కారు బస్సు ఎక్కుతాం, పర్వతగిరి పోతాం అనేది మహిళా తల్లులు ఆనందంగా ఉన్నారు. మీరు చెప్పినట్టు 500 రూపాయల గ్యాస్ ఇచ్చినాం, గృహజ్యోతి ఇచ్చినాం. 10 లక్షల రూపాయలు విలువ గల ఆరోగ్య బీమా కూడా మా పెద్దలు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రకటించినారు. అది కూడా అందరికీ అంతా ఉన్నాయి.
రైతు రుణమాఫీ దాదాపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేస్తామని దాదాపు 7,000 కోట్ల రూపాయలు చేసిండ్రు. ఎక్కడ కానీ రైతులు చాలా నిరుత్సాహంలో ఉన్నారు, ధర్నాలు చేస్తున్నారని ఆపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీని గురించి మీరేం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీకి నామరూపాలు లేవు, వాళ్ళకు నాయకుడు లేడు, వాళ్ళ పని పాట లేదు. నువ్వు 10 సంవత్సరాలు పరిపాలించినావు, ఏ ఒక్క రైతుకు ఆదుకున్నావా? ఈరోజు రైతులు సంతోషంగా వెళ్ళి పర్వతగిరి పోయి మందు బస్తాలు పొలాలు వేసుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ పరిపాలనలో అరెస్ట్ చేసినారు, ధర్నాలు చేసిన రైతులను, రైతు ధర్నా చేస్తే అరెస్ట్ చేసి జైలు పంపారు. రైతులు బెడ్డీలు ఇచ్చిన సంగతి మర్చిపోయినరా బీఆర్ఎస్ నాయకులు? ఖమ్మంలో ఏం జరిగింది? రైతులు బెడ్డీ వేయలేదా? ఈరోజు రైతులు పోయి నాటేసుకుంటా అంటే పోయి బతేసుకుని వేసుకుంటారు. కానీ గతంలో 2 నెలల ముందే స్టాక్ వేసుకొని రేపు దొరుకుతుందో దొరకదో మనం ఇబ్బంది పడతామని చెప్పి అప్పుల పాలై అప్పులు తెచ్చుకొని రైతులు స్టాక్ వేసుకు పరుచుకునేది. ఇప్పుడు మా సర్కార్లో అటువంటి తావు లేకుండానే నిల్వ రైతులకు దగ్గర నిల్వ లేకుండానే షాపులో నిల్వ ఉండని రైతుకు ఏది అవసరం ఉంటుందో అది తక్షణ పోయి తెచ్చుకునే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది.
పర్వతగిరి మండలంలో ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు? వాళ్ళ యొక్క ఎవరికి ఎంతమందికి మాఫీ మీకు ఏమైనా ఐడియా ఉందా?
పర్వతగిరి మండలంలో 87% రైతులు రుణమాఫీ అయింది. ఇప్పుడు 60% పైచిలుకే రుణాలు తీసుకుంటా ఉన్నారు. ఏ రైతు అయితే సక్రమంగా వడ్డీ కట్టుకుని ఉంటారో వారు కూడా బ్యాంకులు వాళ్ళు పిలిచే లోన్లు చేస్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు ఓ రెండు మూడు బ్యాంకులు కొద్ది ఇబ్బంది పెడతా ఉన్నాయి. వాటితో కూడా 1 are 2 days meeting పెట్టి బ్యాంకర్లు, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులతో మీటింగ్ పెట్టి ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సరి చేయడానికి కూడా మేము 1 ఆర్ 2 డేస్లో మీటింగ్ పెట్టుకుని ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. రైతులను ఆనందంగా ఉంచడమే కాంగ్రెస్ పార్టీ తక్షణం ఎక్కడనే సర్టిఫికేట్ ఇచ్చి ఆడ దరఖాస్తు చేయాలి, ఎమ్మడే కార్డు తీసుకుని పోవాలి. ఆ విధంగా మా ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది.
ఆచరణ సాధ్యం కాని ఆరు గ్యారంటీలను ప్రజలకు హామీ ఇచ్చి ఎన్నికల వారితో ప్రజలతో ఓటు వేయించుకుని అధికారంలోకి వచ్చింది తప్ప ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు కావట్లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దాని గురించి మీరు చెప్తారు?
నేను ప్రతిపక్ష నాయకులు సవాలు విసురుతా ఉన్నా, రేపు రాండి పర్వతగిరి అంబేద్కర్ చౌరస్తాలో, మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏది అమలు కాలేదో నిరూపించు. లేకపోతే 10 సంవత్సరాలు మీరు చెప్పుకుంటూ కాలయాపన చేసినది ఏదో మేము చూపిస్తాం. బీఆర్ఎస్ నాయకులకు వాళ్ళకి ఏమున్నదండి? వాళ్ళు పక్షపాతం నుంచి అడుగులు ఎక్కి కూర్చున్నారు. వాళ్ళకి ఏమున్నది? ఇప్పుడు 10 సంవత్సరాలు పరిపాలించారు, లక్షల కోట్లు దండుకున్నారు. సైకిల్ మీద పోయే కార్యకర్త కార్లు కొన్నారు, కార్ల మీద హెలికాప్టర్ కొనుక్కున్నారు, ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అభివృద్ధి ఏమైనా జరిగింది?
గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో పర్వతగిరి మండలంలో అభివృద్ధి జరగలేదంటారా?
జరిగితే చూపించండి. ఏడ జరిగింది? ఫామ్ హౌజ్లకు రోడ్లు, మండలానికి గెస్ట్ హౌజు, వాళ్ళు తలుచుకున్న నాయకులకు అభివృద్ధి. ప్రజలకు ఏమైనా చేసిందంటే ఇప్పుడు చర్చకు రండి, నేను అంటాను కదా, రేపు పర్వతగిరి చౌరస్తాలో మీరు చర్చకు రండి. ప్రజలకు వాళ్ళ అవసరాలు తీర్చేది ఏం పని చేసింది మీరు? ఈరోజు మా ప్రభుత్వం ఇంటర్గేట్ ఒక స్కూల్ ఏర్పాటు చేసి దాదాపుగా 150 కోట్లతోని అన్ని వర్గాల ప్రజలు, ధనవంతుడు పేదోడు ఒకటే స్కూల్ చదివిన విధంగా మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు ప్రభుత్వం ప్రతిపాదన పంపించినారు. ప్రభుత్వం కూడా ఒక మూడు నాలుగు కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసినాయి. అందులో వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ ముందు వరుసలో ఉన్నది.
మీరు ఒక బంజారా జాతికి చెందినవారు. గత ప్రభుత్వంలో బంజారాల అభివృద్ధి జరగలేదా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమైనా దానికి మీ యొక్క బంజారాల అభివృద్ధి కోసం ఏమైనా ప్రణాళికతో ఉందా? మీకు ఎటువంటి ఏమైనా మన ఎటువంటి ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా?
గత ప్రభుత్వం ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి తండాలు ఏర్పాటు చేసింది. కానీ ఆ తండాలకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వలే. నిధులు ఇవ్వకపోగా పోను, అందులో ఉన్న ఏదైతే రాయల్టీ వస్తుందో జీపీకి, ఇంటి పన్ను, నల్ల పన్ను ఉంటే అది ఇక్కడ ఉన్న సిబ్బంది వాడుకోవాలి. ఎవరు కారోబారు కానీ, స్వీపర్ కానీ, డ్రైవర్ కానీ వాళ్ళు వాడుకోవాలి. అది లేకుండా ఈ డబ్బులనే ఎఫ్డీలు వేసుకొని ప్రభుత్వం వాడుకునే పరిస్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి తాండాలో సీసీ రోడ్డు, డాంబర్ రోడ్లు, మంచి ట్యాంకులు, ప్రత్యేక బోర్లు వేసి గిరిజన బిడ్డలకు సౌకర్యాలు ఉండే విధంగా, వాళ్ళు అన్ని సౌకర్యాలు అందించే విధంగా ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. మా గిరిజనుల కోసం, మా తండా జాతుల కోసం నేను ముందుకు పోరాడతా. మా ఎమ్మెల్యే గారి దగ్గర పోయి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మాకు తండాలకు ఏది అవసరం ఉంటాయో వీధి లైట్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేసే విధంగా మేము మాట్లాడి ప్రతి తండాకు బస్సు పోయే విధంగా మేము పనిచేస్తాము.
కాంగ్రెస్ పార్టీ వర్ధన్నపేట నియోజకవర్గంలో నాగరాజు గారి గెలుపు కోసం బాగా పనిచేసి మీరు గెలిపించుంటారు. వర్ధన్నపేట నియోజకవర్గంలో నాగరాజు గారికి మీ సారథ్యంలో ఏమైనా ప్రత్యేకమైన దృష్టి పర్వతగిరి మండలం మీద ఉందనుకుంటున్నారు?
తప్పకుండా ఉన్నది. నాగరాజు గారు ఏ మండలం ఎక్కడ సభలు మాట్లాడినా కూడా నాకు కన్న తల్లి పర్వతగిరి మండల్, అక్కడ ప్రజలు నన్ను ఆదరించారు, నన్ను గెలిపించారు. నాకు మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా నాకు పనిచేసిన వాళ్ళు కాబట్టి నేను వాళ్ళకే ఎక్కువ పని చేస్తానని మీరు మండల సభలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ పని అంటే రూపాయిలో 65% పర్వతగిరికి ఇస్తా, 40% ఇంకో మండలం ఇస్తా అనేది ఆయన చెప్తా ఉన్నారు. మా నాయకుడు ఒక విజన్తో ఉన్న నాయకుడు. మా నాయకుడు ఒక ఐపీఎస్ హోదా నుంచి వచ్చిన నాయకుడు. గత ఎమ్మెల్యే లెక్క గెస్ట్ హౌస్లో ఫామ్ హౌస్ పట్టుకునే నాయకుడు కాదు. ప్రతి క్షణం ప్రజల కోసం, గిరిజన బిడ్డల కోసం, దళిత బిడ్డల కోసం, బీసీ బిడ్డల కోసం, మైనార్టీ బిడ్డల కోసం తల్లాడి ఏదైతే పేద వర్గాలు ఉంటారో వాళ్లకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చే విధంగానే ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు SC, ST, BC, minority బిడ్డలకు కూడా అన్ని స్కూళ్ళలో కూడా చాలా సీట్లు కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఎగ్జామ్ రాసిండ్రు, పాస్ కాలే. కాకపోయినా కూడా ఆయనకున్న పరిచయాలతోని హైదరాబాద్ లెవెల్లో పైరవి చేసి మైనార్టీ స్కూల్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ అన్ని స్కూల్లో కూడా గిరిజన బిడ్డల కోసం, దళిత బిడ్డల కోసం సీట్లు ఇప్పిస్తూ ఉన్నాడు. అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మా నాయకుడు. మేము కూడా ఆయన తోడువరకు ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీలు, మండల హెడ్ క్వార్టర్లో ఎంపీపీ కానీ, జెడ్పీసీ కానీ అన్నీ గెలుచుకొని మా నాయకుడు కేఆర్ నాగరాజు గారికి, ఈ రాష్ట్ర సారథి పెద్దలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మీ కానుక మీ మండలం నుంచి మొట్టమొదటిగా కాన్స్టిట్యూన్సీ తరఫున మేము ముందు ఇస్తామని కోరుతా ఉన్నాను.
గత 2 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిన తర్వాత మాట్లాడుతూ, మీకు ఏ సమస్య ఉన్నా మాకు నా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఆ సమస్యను పరిష్కరిస్తానికి ప్రయత్నం చేస్తానని ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. దీని యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది మీకు తెలిసిన సమాచారం మేరకు?
టోల్ ఫ్రీ నెంబరు రాష్ట్రంలోనే మొదటిసారిగా మా ఎమ్మెల్యే గారు ప్రకటించినారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా నేను అందుబాటులో లేకపోతే ఆడు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆడు పోయిన తర్వాత ఫోన్ మళ్ళీ మా రిటర్న్ వస్తాను. ఇక్కడ మీకు సమస్య లేనిది కరెంటా, వాటరా, ల్యాండా, పోలీసా, ఏదో చెప్తే వాళ్ళు మా పరిధిలో కూడా మా పరిధిలో ఉన్న అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కరిస్తాను. పరిష్కరించే విధంగానే మేము పనిచేస్తా ఉన్నాం.
ఓన్లీ పేపర్లు, టీవీల వరకైనా ఈ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అసలు?
100కు 100% పరిష్కారం ఇస్తాయి. రెవెన్యూ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, విద్యుత్ శాఖ అధికారులతో కానీ నిరంతరం మేము మాట్లాడుతూ ఉన్నాం. మా పేద బిడ్డలకు, ఈ ప్రాంత వర్గ ప్రజలకు ఎవ్వరికి హాని జరగకుండా తీసుకునే బాధ్యత మేము ముందర చూసుకుంటా ఉన్నాము. ఆ బాధ్యత మేము వేసుకుంటాం. వాళ్ళకు అన్ని రకాలుగా తోడుగా ఉంటాం.
రాబోయే 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కాబోతున్నాయి. మీరు ఏ రకంగా అసలు కాంగ్రెస్ పార్టీ పర్వతగిరి మండలంలో ముందు ఏ విధంగా ముందుకు పోతుంది? భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందా? ఏమైనా తగ్గిపోయే అవకాశం మీకు ఎలా అనిపిస్తుంది?
భారీ మెజార్టీ. ఎందుకు మెజార్టీ అంటే ప్రజల దగ్గరికి పోయి ప్రజలను అడిగే హక్కు మాకు ఉన్నది. ఎవరికి ఉన్నదే? ఎవరికి చెప్పుడు వాళ్ళకి ఉన్నది? ఏ పార్టీకి ఉన్నది? మేము ప్రజలకు ఇవాళ రైతులు సంతోషంగా ఉన్నారు, పంట పొలాలలో సంతోషంగా పండించుకుంటా ఉన్నారు, టైంకి ఎరువులు ఇస్తూ ఉన్నాం, రుణమాఫీ ఇస్తూ ఉన్నాం. విన్నారా? రాబోయే రోజుల్లో కూడా మేము మాట్లాడి ప్రతి తండాకు బస్సు పోయే విధంగా మేము పనిచేస్తాము.
కాంగ్రెస్ పార్టీ వర్ధన్నపేట నియోజకవర్గంలో నాగరాజు గారి గెలుపు కోసం బాగా పనిచేసి మీరు గెలిపించున్నారు. వర్ధన్నపేట నియోజకవర్గంలో నాగరాజు గారికి మీ సారథ్యంలో ఏమైనా ప్రత్యేకమైన దృష్టి పర్వతగిరి మండలం మీద ఉందనుకుంటున్నారు?
తప్పకుండా ఉన్నది. నాగరాజు గారు ఏ మండల్ ఎక్కడ సభలు మాట్లాడినా కూడా నాకు కన్న తల్లి పర్వతగిరి మండల్, అక్కడ ప్రజలు నన్ను ఆదరించారు, నన్ను గెలిపించారు. నాకు మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా నాకు పనిచేసిన వాళ్ళు కాబట్టి నేను వాళ్ళకే ఎక్కువ పని చేస్తానని మీరు మండల సభలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ పని అంటే రూపాయిలో 65% పర్వతగిరికి ఇస్తా, 40% ఇంకో మండలం ఇస్తా అనేది ఆయన చెప్తా ఉన్నారు. మా నాయకుడు ఒక విజన్తో ఉన్న నాయకుడు. మా నాయకుడు ఒక ఐపీఎస్ హోదా నుంచి వచ్చిన నాయకుడు. గత ఎమ్మెల్యే లెక్క గెస్ట్ హౌస్లో ఫామ్ హౌస్ పట్టుకునే నాయకుడు కాదు. ప్రతి క్షణం ప్రజల కోసం, గిరిజన బిడ్డల కోసం, దళిత బిడ్డల కోసం, బీసీ బిడ్డల కోసం, మైనార్టీ బిడ్డల కోసం తల్లాడి ఏదైతే పేద వర్గాలు ఉంటారో వాళ్ళకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చే విధంగానే ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలకు కూడా అన్ని స్కూళ్ళలో కూడా చాలా సీట్లు కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఎగ్జామ్ రాసిండ్రు, పాస్ కాలే. కాకపోయినా కూడా ఆయనకున్న పరిచయాలతోని హైదరాబాద్ లెవెల్లో పైరవి చేసి మైనార్టీ స్కూల్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ అన్ని స్కూల్లో కూడా గిరిజన బిడ్డల కోసం, దళిత బిడ్డల కోసం సీట్లు ఇప్పిస్తూ ఉన్నాడు. అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మా నాయకుడు, మేము కూడా ఆయన తోడుగా ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీలు, మండల హెడ్ క్వార్టర్లో ఎంపీపీ కానీ, జెడ్పీసీ కానీ అన్నీ గెలుచుకొని మా నాయకుడు కేఆర్ నాగరాజు గారికి, ఈ రాష్ట్ర సారథి పెద్దలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మీ కానుక మీ మండలం నుంచి మొట్టమొదటిగా కాన్స్టిట్యూన్సీ తరఫున మేము ముందు ఇస్తామని కోరుతా ఉన్నాను.
గత 2 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిన తర్వాత మాట్లాడుతూ, మీకు ఏ సమస్య ఉన్నా మాకు నా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఆ సమస్యను పరిష్కరిస్తానికి ప్రయత్నం చేస్తానని ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. దీని యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది మీకు తెలిసిన సమాచారం మేరకు?
టోల్ ఫ్రీ నెంబరు రాష్ట్రంలోనే మొదటిసారిగా మా ఎమ్మెల్యే గారు ప్రకటించినారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా నేను అందుబాటులో లేకపోతే ఆడ ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆడ పోయిన తర్వాత ఫోన్ మళ్ళీ మా రిటర్న్ వస్తాను. ఇక్కడ మీకు సమస్య లేనిది కరెంటా, వాటరా, ల్యాండా, పోలీసా, ఏదో చెప్తే వాళ్ళు మా పరిధిలో కూడా మా పరిధిలో ఉన్న అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కరిస్తాను. పరిష్కరించే విధంగానే మేము పనిచేస్తూ ఉన్నాం.
ఓన్లీ పేపర్లు, టీవీల వరకైనా ఈ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అసలు?
100కు 100% పరిష్కరిస్తాయి. రెవెన్యూ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, విద్యుత్ శాఖ అధికారులతో కానీ నిరంతరం మేము మాట్లాడుతూ ఉన్నాం. మా పేద బిడ్డలకు, ఈ ప్రాంత వర్గ ప్రజలకు ఎవ్వరికి హాని జరగకుండా తీసుకునే బాధ్యత మేము ముందు చూసుకుంటా ఉన్నాము. ఆ బాధ్యత మేము వేసుకుంటాం. వాళ్ళకు అన్ని రకాలుగా తోడుగా ఉంటాం.
రాబోయే 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కాబోతున్నాయి. మీరు ఏ రకంగా అసలు కాంగ్రెస్ పార్టీ పర్వతగిరి మండలంలో ముందు ఏ విధంగా ముందుకు పోతుంది? భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందా? ఏమైనా తగ్గిపోయే అవకాశం మీకు ఎలా అనిపిస్తుంది?
భారీ మెజార్టీ. ఎందుకు మెజార్టీ అంటే ప్రజల దగ్గరికి పోయి ప్రజలను అడిగే హక్కు మాకు ఉన్నది. ఎవరికి ఉన్నదే? ఎవరికి చెప్పుడు వాళ్ళకి ఉన్నది? ఏ పార్టీకి ఉన్నది? మేము ప్రజలకు ఇవాళ రైతులు సంతోషంగా ఉన్నారు, పంట పొలాలలో సంతోషంగా పండించుకుంటా ఉన్నారు, టైంకి ఎరువులు ఇస్తూ ఉన్నాం, రుణమాఫీ ఇస్తూ ఉన్నాం. విన్నారా? రాబోయే రోజుల్లో కూడా 2500 రూపాయలు మహిళా తల్లులకు ఇస్తాం, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. మా 6 గ్యారంటీలు అయితే మా నాయకుడు ప్రకటించినాడో 6 గ్యారంటీలు కూడా ప్రజలతో తీసుకుపోతాం. ప్రజలతోనే మేము వాళ్ళకు అన్ని బెనిఫిట్లు ఇప్పిస్తాం, వాళ్ళతో ఓట్లు వేయించుకుంటాం.
పర్వతగిరి మండలంలో మెజార్టీ సర్పంచులు, మెజార్టీ ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
100% ఎందుకు గెలవం? సర్కార్ లేనప్పుడే 9 ఎంపీటీసీ గెలుచుకున్నాం మేము.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది. ఇక్కడ బలమైన నాయకుడు ఉన్నప్పుడే నేను కొంచెం కాంటాక్ట్, నేను జెడ్పీటీసీ పోటీ చేసిన, అతి తక్కువ మేరకు ఓడిపోయాను, మీకు అందరికీ తెలుసు. నాతో పాటు నిలబడ్డారు ఎంతమంది? తొమ్మిది మంది కండక్ట్ చేశారు. అంటే 14 విభాగం ఇస్తే కొంతమంది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లంతో కొంతమంది వేరే రకంగా చేసుకున్నారు. తొమ్మిది మంది పోటీ చేస్తే ఐదుగురు గెలిచినాం. ఐదుగురు ఎంపీటీసీలు కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. నేను కూడా మీ అందరి సహకారంతోనే, మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు, అన్ని శాఖల అధికారులు, అన్ని వర్గాల ప్రజలు నాకు ఆదరించారు. సరే, ఎంతో కొంత డబ్బు ప్రభావం వల్ల నాకు లేకపోయింది. అవతల నిలబడే వ్యక్తి కొంచెం డబ్బులు ఉన్నాడు అయ్యిండు, కొంత ఖర్చు పెట్టడం వల్ల నేను ఓడిపోయినా. అయినా కూడా నేను ప్రజల దూరం కాలే, ప్రజల మధ్యలో ఉన్నా, ఇప్పుడు ప్రజల మధ్యలో ఉంటా. నాకు వరంగల్లో, హైదరాబాద్లో వ్యాపారాలు లేవు. నేను ఎటు పోయేటోని కాదు. పొద్దున్న లేస్తే పర్వతగిరి హెడ్ క్వార్టర్లో ఉంటా. ప్రజల సమస్య పరిష్కారం కోసం పనిచేస్తా. ప్రజాప్రభుత్వంలో ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎస్ఐలు కానీ వాళ్ళ ప్రజలు ఏం పని ఉంటుందండి? చిన్న చిన్న పనులే ఉంటాయి. ఆ పని చేయడానికి నేను మండల హెడ్ క్వార్టర్ రెడీగా ఉంటా. అది నా ప్రజలకు తెలుసు, ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు, అన్ని గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులు, ఆల్ పార్టీ నాయకులు కూడా, అంటే మా పార్టీ కాదు, ఎవరు వచ్చినా నేను సాయం చేస్తాను.
చివరిగా ఏవీ న్యూస్ నుంచి పర్వతగిరి మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏం చెప్పదలుచుకున్నారు?
పర్వతగిరి మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికీ మండల కాంగ్రెస్ కమిటీ తరఫున నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే లబ్ధిదారు వస్తారో వాళ్ళు నేరుగా తీసుకొచ్చి వాళ్ళకి ఏ స్కీమ్లు వస్తే అది ఇప్పిస్తాం. దళారీ వ్యవస్థ లేకుండానే మేము పనిచేస్తాం. మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయం. ఆ విధంగా మా నాయకులు పనిచేయరు, మేము కూడా పనిచేయము. పైనుంచి మా నాయకుడు కేఆర్ నాగరాజు ఏదైతే ఉన్నారో ఆయన పోలీస్ అధికారి, ఆయన రూల్స్ రెగ్యులేషన్ తెలుసు. ఏదైనా ఉన్నా కూడా లీగల్గా పోతాం, లీగల్గానే మాట్లాడతాం, బెనిఫిషియర్లకు న్యాయం చేస్తాం.
ఇది పరిస్థితి. పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు 100కు 100% కాంగ్రెస్ పార్టీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా తప్పనిసరి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. ఏ మిగతా పార్టీల బలమే లేదు ఇక్కడని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ గారు అంటున్నారు. Over to Rafi, Warangal.